నెల్లూరు జిల్లా వింజమూరు మండలం శంఖవరం పంచాయతీ పరిధిలోని ప్రభుత్వ భూములు అన్యాక్రతం అవుతున్నాయని, వాటిని అధికారులు కాపాడాలని ఆ గ్రామ నాయకులు కోరారు. ఈ సందర్భంగా వారు తహసీల్దార్ హమీద్ ను కలిసి వినతి పత్రం అందజేశారు. అనంతరం టీడీపీ నాయకులు లేట్ జయన్న, భూమిరెడ్డి నరసింహారెడ్డి మాట్లాడుతూ గ్రామంలో దాదాపుగా 100 ఎకరాలు పైన ప్రభుత్వ భూమి అన్యాక్రతం అవుతున్నాయన్నారు. 300, 302, 502, 505, 509 పలు సర్వే నెంబర్లలో ప్రభుత్వ భూమిని కొంతమంది నాయకులు ఆక్రమించి జామాయిల్ సాగు చేస్తున్నారని తెలిపారు. వాటిని కాపాడాల్సిన బాధ్యత రెవెన్యూ శాఖకు ఉందని వారు కోరారు. ఆక్రమించిన భూములను ప్రభుత్వం వారు స్వాధీనపరుచుకొని అర్హులైన పేదవారిని గుర్తించి వారికి కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో భక్తవత్సల రెడ్డి, ఆనంద్, శోభన్ బాబు, ప్రసాద్, వెంగయ్య, మాధవ, మహేంద్ర, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
సర్వే నెంబరు 302 సర్వే నెంబర్లో ఉన్న పొలము ఇల్లు లేని పేదవాళ్ళకి, నిరుపేదలకి, లేని వాళ్ళకి ఇవ్వాలని కోరుతున్నాను నేను.
మా వెంకటాద్రిపాలెం సర్వే నెంబర్లో గ్రామం పుట్టి నుంచి మురువు ఊర్లో అందరూ తోలుకుంటున్నారు. కాబట్టి ఆ మురువు అనేది కబ్జా చేసి చెట్లు వేసుకుని వైసీపీ నాయకులు ఆక్రమణ చేసిన వల్ల మనం ప్రభుత్వం గారు, ఎంఆర్ గారికి, ఆర్డీఓ గారికి, మన ఎమ్మెల్యే గారికి అందరికీ మేము తెలియజేయడానికి కోరుతున్నాము. కాబట్టి ఎమర్జెన్సీగా ఆ గ్రామం మనకి పనికొచ్చే మరువు ఊర్లోకి, ఇళ్ళకి అని రోడ్లకి పనికొచ్చే పొలం ఈరోజు కబ్జా చేశారు. కాబట్టి ఆ పొలం తొలగించి మా గ్రామానికి ఉపయోగపడేట్టుగా మా పేదవాళ్ళకి అందరికీ న్యాయం జరిగేట్టుగా ఇల్లు కట్టుకుంటే ప్రతి ఒక్క బీసీ ఎస్టీలు అందరూ ఆ చేలోంచి మేము ఆ సర్వే నెంబర్ పొలంలో నుంచి మేము మరువు తోలుకుంటున్నాము. కాబట్టి ఆ పొలం వైసీపీ నాయకులు అడిగించుకొని ఎవరిని రానికుండా పోతే బూతులు తిట్టేట్టు చేస్తున్నాం. కాబట్టి ఎమ్మెల్యే తొలగించినగా మేము మా ఎమ్మెల్యే గారికి మరీ మరీ తెలియపరుస్తాం. మా ఆర్డీఓ గారికి, మా ఎంఆర్ఓ గారికి, మా వీఆర్ డిపార్ట్మెంట్ అందరికీ, రెవెన్యూ అందరికీ మేము తెలియపరుస్తున్నాము, మేము తెలియజేస్తున్నాము. ప్రభుత్వం దాన్ని వెంటనే చర్య తీసుకుంటే మేము కోరుతున్నాము.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో 60 ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న venture Anjani Srikaram. Clear title మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.